ఈరోజు A P Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సంక్షేమ పథకాలు ప్రభుత్వం అమలు చేయట్లేదని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చి రావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉండగా కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి, మా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించిన గుర్తించండి, లేదంటే సంక్షేమ పథకాలైనా అమలు చేయండి అని చెప్పి గత ప్రభుత్వం నుంచి అడుగుతూ అడుగుతూనే ఉన్నాము. కానీ ఎటువంటి పరిస్థితుల ప్రభుత్వం కూడా మాకు ఎటువంటి సమాధానం కూడా చెప్పలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము వస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు అదే ప్రభుత్వం మాకు న్యాయం చేయండి, మాకు సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటే మీకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు జీతం ఇస్తున్నాం కనుక మీకు సంక్షేమ పథకాలు వర్తించవు అని చెప్పి చెప్తా ఉంది. పదకొండు వేల ఐదు వందలు కాకుండా ఈ రోజు పన్నెండు వేలు దాటితే సంక్షేమ పథకాలు అమలు కావు, అమ్మఒడి ఏదైతే ఉందో అది వర్తించదని చెప్పేసి చెప్పేసి నిబంధన పెట్టారు. కానీ మాకు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలు ఈ రోజు పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు కనుక మాకు ఈ తల్లికి వందనం అన్నది మాకు వస్తుంది, మా వర్తించదు, మా పిల్లలకు వర్తిస్తుంది, మాకు వర్తింపు చేయండి, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వర్తింపు చేయండి అని చెప్పిన ప్రభుత్వం దీన్ని ఎట్టి పరిస్థితులు కూడా ఒప్పుకోవట్లేదు. కనుక దీని మీద ఇదే కనుక ఇంకా కంటిన్యూ అయ్యి ప్రభుత్వం కనుక మాకు సంక్షేమ పథకాలు వర్తించకపోతే కనుక ఇరవై మూడో తారీఖున పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇక్కడ ధర్నా చేయటం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ గ్రీవెన్సెల్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ పీడీ మేడం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద వారి స్పందన నేను కలెక్టర్ గారికి రాస్తా ఉన్నాను. కానీ గతంలో ఒక జీవో ఒకటి వచ్చిందండి, ఆ జీవో ఇవ్వండి మేము అడుగుతామని చెప్పి చెప్పారు. ఆల్రెడీ జీవో కూడా పీడీ గారికి ఇవ్వడం జరిగింది, మేము రాస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. పథకాలు ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా సంక్షేమ పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఈ జీవో పట్టుకుని మా సెక్రటరీ దగ్గరికి వెళ్ళాలి.
సెక్రటరీ మధ్య ఉండేవాడిని.